హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఈ ఈరోజే ఏపీ కేబినెట్ భేటీ అండి, పదకొండు గంటలకి. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh కేబినెట్ సమావేశం, ఉద్యోగ పెన్షనర్ల వర్గాల ఆశలు నెరవేరని హామీలు, పెండింగ్ సమస్యలపై దృష్టి సారించాల్సిన అవసరం. AndhraPradesh లో నూత నూతన కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో త్వరలో అంటే నేడే జరగనున్నటువంటి కేబినెట్ సమావేశంపై రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు భారీ అంచనాలు పెట్టుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో తమ సమస్యల పరిష్కారానికి నోచుకోలేదని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని భావిస్తున్న ఈ వర్గాలు ప్రస్తుత ప్రభుత్వం తమ దీర్ఘకాలిక పెండింగ్ డిమాండ్లపైన సా సానుకూలంగా స్పందిస్తుందని అయితే ఆశిస్తూ ఉన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నిలబెట్టు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని గుర్తు చేస్తూ కేబినెట్ భేటీలో తమకు అనుకూలంగా నిర్ణయాలు వెలువడతాయని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కేబినెట్ సమావేశం అంచనాలు వర్సెస్ వాస్తవాలు. సాధారణంగా కేబినెట్ సమావేశం అనగానే ఉద్యోగ పెన్షనర్ల వర్గాలు తమకు సంబంధించిన కీలక నిర్ణయాలు ఏమైనా ఉంటాయేమోనని ఆసి ఆసక్తిగా గమనిస్తూ ఉంటారు. అయితే గత అనుభవాలను బట్టి అనేక సమావేశాలు జరిగినా తమ సమస్యలపై పెద్దగా పురోగతి లేదని, హామీలు అమలు హామీలుగానే మిగిలిపోతూ ఉన్నాయని చాలామంది నిరాశ వ్యక్తమవుతుంది. సో చాలామందిలో ఈ విధంగా నిరాశ అయితే వ్యక్తమవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో స్పష్టంగా పేర్కొన్న ఉద్యోగ పెన్షనర్ల సంబంధిత అంశాలను ఐఆర్ ప్రకటన, డిఏ సకాలంలో మంజూరు, బకాయిల చెల్లింపు, పీఆర్సీ అమలు వంటివి తేలికగా తీసుకోకూడదు. వాటిని సాధించుకోవడం తమ హక్కు అని ఉద్యోగ వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఇటీవల ప్రభుత్వం కొన్ని బకాయిలు, ఉదాహరణకు ఏపీజీఎల్ఐ, పీఎఫ్ లోన్లు విడుదల చేసినా అవి ఉద్యోగులు దాచుకున్న సొమ్మే కావడంతో తక్షణ ఆర్థిక ప్రయోజనం చేకూర్చ చేకూర్చకపోవడంతో సంతృప్తి అయితే కలగలేదు ఉద్యోగ పెన్షనర్లలో. కేబినెట్ భేటీ ఎజెండా అంచనా. ప్రస్తుత కేబినెట్ సమావేశంలో ప్రధానంగా అమరావతి అభివృద్ధికి సంబంధించిన అంశాలపైన దృష్టి సారించే అవకాశం ఉందని తెలుస్తోంది. అమరావతి భూసేకరణ రెండో విడత, రాజధాని అభివృద్ధికి అవసరమైన భూముల సేకరణ, రైతులతో ఒప్పందాలు, పరిహారం, న్యాయపరమైనటువంటి చిక్ చిక్కులపైన చర్చ, సిఆర్డిఏ నిర్ణయాలకు ఆమోదం, రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డిఏ తీసుకున్న ప్రణాళికలు, మాస్టర్ ప్లాన్ అమలు, భూ వినియోగ మార్పులపైన ఆమోదముద్ర, నూతన నిర్మాణాలపైన చర్చ, అసెంబ్లీ సచివాలయం, హైకోర్టు భవనాల నిర్మాణం, టెండర్లు, ప్రాజెక్టు వ్యయం, కాలపరిమితిపై చర్చ, ఇతర శాఖల సమీక్ష.
వివిధ ప్రభుత్వ శాఖల పనితీరు, సంక్షేమ పథకాల అమలు తీరుపై సమీక్షలు జరిగే అవకాశం ఉంది. ఉద్యోగ పెన్షనర్ల ప్రధాన డిమాండ్లు కేబినెట్ దృష్టికి. కేబినెట్ అజెండాలో ఏము ఏమన్నా ఏమున్నప్పటికీ ఉద్యోగ పెన్షన్ల వర్గాలు తమ కింద కీలక సమస్యలపై ఉన్నటువంటి తక్షణ నిర్ణయాలు తీసుకోవాలని అయితే బలంగా కోరుతున్నారు. అవేంటంటే పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ అమలు. సో నిబంధనల ప్రకారంగా పన్నెండవ పీఆర్సీ సిఫార్సులు జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు కావాల్సి ఉండగా రెండేళ్లు సమీపిస్తున్న గత ప్రభుత్వం కనీసం మధ్యంతర భృతి ఐఆర్ కూడా ప్రకటిస్తామని చెప్పి ప్రకటించలేదు. పీఆర్సీ కమిషన్ను నియమించినా కూడా ప్రస్తుతం ఆయన రాజీనామా చేశారు. కనీసం పీఆర్సీ కమిషన్ కూడా ప్రజెంట్ లేకుండా పోయింది. ప్రభుత్వ ఆలోచన. ఇప్పటికే జరిగిన జాప్యాన్ని దృష్టిలో ఉంచుకుని కమిషన్ నియామకం, నివేదిక వంటి సుదీర్ఘ ప్రక్రియను పక్కన పెట్టి నేరుగా ఫిట్మెంట్ ప్రకటించి పీఆర్సీని అమలు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఇది ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఫిట్మెంట్ ఐఆర్ ప్రాధాన్యత. నేరుగా ఫిట్మెంట్ సాధ్యం కాకపోతే కనీసం ముప్పై శాతం మధ్యంతర భృతి ఐఆర్ అయినా ప్రకటించి తక్షణమే ఈ యొక్క ప్రకటించాలి ఐఆర్ అని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ఇస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ఐఆర్ ప్రకటిస్తే అది బేసిక్ పే, డిఏ, ఇతర అలవెన్స్లతో పాటుగా అదనంగా చేరి తక్షణ ఆర్థిక ఉపశమనం అయితే కలిగిస్తుంది. పీఆర్సీ ప్రయోజనాలు. పీఆర్సీ అమలుతో మూల వేతనం, బేసిక్ పే, హెచ్ఆర్ఏ, గ్రాట్యుటీ, పెన్షనర్ల అదనపు quantum of pension, so A Q P గతంలో తగ్గించిన శాతాలను పునరుద్ధరించాలనే డిమాండ్ ఉంది. అలాగే డిఏ, టీఏ వంటివి ప్రస్తుత ధరలకు అనుగుణంగా పెరుగుతాయి. పీఆర్సీతో వేతనాలు సుమారు అరవై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది అని అయితే అంచనా. పేరుకుపోయిన బకాయిల చెల్లింపులు. డిఏడిఆర్ బకాయిలు జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి పలు విడతలుగా డిఏడిఆర్ బకాయిలు, ఉదాహరణకు జనవరి రెండు వేల ఇరవై రెండు, జూలై రెండు వేల ఇరవై రెండు ఈ విధంగా వంటివి చెల్లించాల్సి ఉంది. ఈ మొత్తం ఒక్కొక్క ఉద్యోగికి రెండు నుంచి ఎనిమిది లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఉండవచ్చు అని అంచనా. సో వారి బేసిక్ పే ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వంపై ఇది సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల పైగా భారంగా అంచనా అయితే వేస్తూ ఉన్నారు. వీటికి అదనంగా కొత్తగా ప్ర ప్రకటించాల్సిన మూడు డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. సో ప్రభుత్వము ఈ యొక్క ఉన్నటువంటి ఈ యొక్క ఐదేళ్లలో ఈ బకాయిలను పెండింగ్ మరియు కొత్త విడతల వారీగా చెల్లిస్తామని కూడా ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక పదకొండవ పీఆర్సీ బకాయిలు. గత పీఆర్సీకి సంబంధించి బకాయిలు జీవో నెంబర్ నూట ఆరు ప్రకారం ఇంకా పూర్తిగా చెల్లించలేదు. వీటి విలువ సుమారు ఇరవై వేల కోట్ల వరకు ఉంటుందని అంచనా. రిటైర్మెంట్ బెనిఫిట్స్. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ చెల్లింపుల్లో తీవ్ర జాప్యం జరుగుతోంది.
వీటిని వెంటనే విడుదల చేయాలి. సరెండర్ లీవ్స్, ఉద్యోగుల సరెండర్ చేసిన సెలవుల డబ్బులు సకాలంలో అందటం లేదు. వీటిని విడుదల చేయాలి. పెన్షనర్ల సమస్యలు, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీ పునరుద్ధరణ, పదకొండు పీఆర్సీ సమయంలో తగ్గించిన ఏక్యూపీ శాతాలను పాత స్లాబ్ల ప్రకారం పునరుద్ధరించాలి. ఉదాహరణకు డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల వారికి ఏడు శాతం నుండి పదహైదు శాతానికి పెంచడం, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ వారికి పన్నెండు శాతం ప్రజెంట్ ఇస్తున్నటువంటి పన్నెండు శాతాన్ని ఇరవై శాతానికి పెంచాలి. ఇక Employee హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ పెరుగుదల, ఈహెచ్ఎస్ కింద నగదురహిత వైద్యం పూర్తి స్థాయిలో అందటం లేదనే ఫిర్యాదులు ఉన్నాయి. వేతనం నుండి ప్రతి నెల డబ్బులు కట్ చేస్తున్నప్పటికీ ఆసుపత్రులలో ఇబ్బందులు తప్పటం లేదు. సో పథకాన్ని పటిష్టం చేసి ఇబ్బందులు లేకుండా నాణ్యమైన క్యాష్లెస్ వైద్యాన్ని అందించాలి. ఇక ఇతర కీలక డిమాండ్లు, హెచ్ఆర్ఏ అన్ని జిల్లా కేంద్రాల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పదహారు శాతం హెచ్ఆర్ఏ వర్తింపజేయాలి. మహిళా ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగానే రెండు సంవత్సరాల చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలి. సంఘ సభ్యత్వాలు, సంఘాల సభ్యత్వాలు, ఉద్యోగ సంఘాలతో బహుళ సభ్యత్వాల సమస్యను ప్రభుత్వమే పరిష్కరించాలి. ఖాళీల భర్తీ మరియు కారుణ్య నియామకాలు, ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను భర్తీ చేయాలి. కారుణ్య నియామకాలను వేగవంతం చేయాలి. కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, గత ప్రభుత్వం యాక్ట్ నెంబర్ థర్టీ ప్రకారంగా సో ప్రభుత్వం ఈ యాక్ట్ నెంబర్ థర్టీ ప్రకారంగా కొందరిని మాత్రమే రెగ్యులరైజ్ చేసింది. అర్హులైన వేలాది మంది ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ లక్షలాది మంది రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నారు వీరు. సో ఆప్కాస్ ద్వారా వేతనాలు పొందని వారు ఏజెన్సీలకు దోపిడీకి గురైతే గురవుతున్నారు. ఆప్కాస్ను రద్దు చేయాలని కొందరు, మెరుగుపరచాలని మరికొందరు కోరుతూ ఉన్నారు. రద్దు చేస్తే ఉద్యోగ భద్రతపై ఆందోళన అయితే ఉంది. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలను వీరికి వర్తింపజేయాలి. అంగన్వాడీల వేతన గౌరవ వేతనం పేరుతో అతి తక్కువ జీతానికి పనిచేస్తున్నారు. సో యాభై ఏళ్ల వ్యవస్థ అయినా కనీస వేతన చట్టం అమలు కాలేదు. ప్రాధాన్యత చిన్న పిల్లలు మరియు ప్రాథమిక విద్య, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పిల్లలకు పౌష్టిక ఆహారం అందించడంలోనూ అంగన్వాడీలదే కీలక పాత్ర. సో వీరి ప్రధాన డిమాండ్లు చూసుకున్నట్లయితే కనీస వేతనం ఇరవై ఆరు వేలకు పెంచాలి. గ్రాట్యుటీ ఐదు లక్షలు, టీచర్లకైతే ఆయాలకైతే మూడు లక్షలు ప్రకటించాలి. ఖాళీల భర్తీ, గ్రేడ్ టూ సూపర్వైజర్ పోస్టులు భర్ ఆయాలకు పారదర్శకంగా ప్రమోషన్లు, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా అప్గ్రేడు, అలాగే సెంటర్లకు మౌలిక సదుపాయాలు, నీరు, విద్యుత్, గ్యాస్ వంటివి కల్పించాలి. పెండింగ్ బిల్లుల విడుదల, అత్యంత అంత్యక్రియల ఖర్చు కూడా పదహైదు వేల నుంచి ఇరవై వేలకు పెంపు, వేతనంతో కూడిన మెడికల్ లీవ్లు, అలాగే అంగన్వాడీ పిల్లల తల్లులకు కూడా తల్లికి వందనం పథకం వర్తింప చేయడము. సుమారు లక్ష పదివేల మంది కార్యకర్తలు, అంగన్వాడీ ఆయాలు వీరంతా కూడా ఆశతో ఎదురు చూస్తున్నారన్నమాట ఈ క్యాబినెట్ భేటీలో నిర్ణయాల కోసం. గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురయ్యా గురయ్యామని భావిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు, కా పెన్షనర్లు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది, అంగన్వాడీలు ఇలా అన్ని వర్గాల వారు నూతన ప్రభుత్వంపై, ముఖ్యంగా త్వరలో జరగనున్న కేబినెట్ సమావేశంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. తమ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం లభిస్తుందని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేరుతాయని బలంగా విశ్వసిస్తూ ఉన్నారు. పన్నెండవ పీఆర్సీ, డిఏ బకాయిలు, ఐఆర్ ప్రకటన, ఏక్యూపీ పునరుద్ధరణ, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అంగన్వాడీల వేతనాల పెంపు వంటి కీలక అంశాలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని ముక్త కంఠంతో కోరుతున్నారు. ప్రభుత్వం ఈ సమస్యలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఉద్యోగ వర్గాల ఆకాంక్షకు అనుగుణంగా ఈ కేబినెట్ సమావేశంలోనైనా కీలక ప్రకటనలు చేస్తూ చేస్తుందని అయితే ఆశిద్దాం.